Vanasthalipuram SKD నగర్లో అర్ధరాత్రి భర్త అక్రమ సంబంధాన్ని బట్టబయలు చేసిన భార్య. వివరాల్లోకి వెళితే, అంబర్పేటకి చెందిన కరుణాకర్ తన భార్య అనసూయను కాదని కొంతకాలంగా సుష్మిత అనే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. మంగళవారం రాత్రి భర్త కరుణాకర్ సుష్మిత అనే మహిళతో ఒంటరిగా ఉన్న సమయంలో భార్య తన బంధువులతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని సుష్మితను, భర్తను చితకబాది పోలీసులకు అప్పచెప్పారు. తన భర్త కరుణాకర్పై మహిళ సుష్మితపై చర్యలు తీసుకోవాలని వనస్థలిపురంలో ఫిర్యాదు చేసింది.
పుట్టకొక్కని వండేది నచ్చినదిరా నీకు? మన ఇంట్లోకే నిలబడుతుంది కదరా. నీ అన్న చూసే, నీ వదిన చూసే దాని భాగవతము. ఒకడు అన్న అంటది, తమ్ముడు అంటది, డోర్లు పెట్టుకుంటది. మరి అన్న తమ్ముడు అయితే డోర్లు పెట్టుకొని ఏం చేస్తారా మళ్ళా? ఆ? డోర్లు పెట్టుకొని చేసేది ఏముంటదిరా పొద్దున పూట?
ఇంటి ఓనర్ వాళ్ళని పిలిపండి.
ఏంటో ఓనర్స్ ఎవరు? అదే కదా, డోర్ తీపియొచ్చు కదా సార్. ఉండరు, అదే వీళ్ళకి అసొంటోళ్ళే దొరుకుతారు మంచిగా ఏరుకొని. ఓనర్స్ ఉండరు చూడు, ఓనర్స్ ఉండొద్దు, మళ్ళా దూరంగా ఉండాలి, అడవిలా ఉండాలి, ఇట్లా దూరం ఉండాలి, ఇక్కడ ఇంటికి ఇంటికి ఇట్లా గ్యాప్ ఉండాలి, అట్లా వాళ్ళకి నడుస్తాయి ఆటలు అని చెప్పి తెలివిగా ఫోన్ తీసుకోండి సార్, ఆయన దగ్గర ఫోన్ తీసుకోండి ఫస్ట్. ఇంటి చూడడట, ఏమి చూడడట. వాళ్ళకి 10 ఏండ్లు మళ్ళీ నాతో సంసారం చేసిండు. 9 సంవత్సరాల బిడ్డే, ఇంకొక బిడ్డ 6 సంవత్సరాలు అంతదాకా అయ్యింది. మధ్యలో ఒక పరిచయం అయింది, దాన్ని ఎలగొట్టినాం. అదేమో ఇల్లు మీద మోదువాడి నీ మీద పడలేదురా, అది మన ఇల్లు మీద పడ్డదిరా. ఎందుకంటే దాన్ని కిరాయి కొంప కదా, నీ మీద పడితే నీదేమన్నా వస్తుంది అని చూసి నిన్ను ట్రాప్ చేసింది రా అది. నీకు అర్థమైతలేదా రా? నీ అన్న వద్దనే చెప్పి పొద్దుకొక్కడు మాపుకొక్కడు కనిపించిండని. నీకు అంతగానం ఏం నచ్చిందిరా? అది 10 మందితో వన్న ఆడిది. నచ్చితే పండుకొని వదిలేయాలిరా, పండుకొని వదిలేయాలి. ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. కనీసం నీకు అది నా ప్లేస్ లో నీకు అది నచ్చుంటే నువ్వు ఇద్దరు బిడ్డల్ని అయితే నువ్వే కన్నావు కదరా, వాళ్ళని పోషించాలి రా వాళ్ళని.
నా పేరు అనసూయ. నేను సంవత్సరం కింద నా భర్త మీద, నా భర్త వేరే ఆమెతో ఉన్నాడు, సుష్మిత అనే ఆమె. ఆమె సుష్మిత అంటది, రష్మిత అంటది, రోజా అంటది. మా ఇంట్లో రెంట్కొచ్చింది. ఆమె బజార్ లేడీ అని తెలిసి ఆమె నిలగొట్టేసినాం. అయినా మా ఇల్లు చూసి మా ఆయనని ట్రాప్ చేసింది. ట్రాప్ చేసి పిఎస్లో పిలిపిస్తే లెటర్ రాసి ఇచ్చింది. మా ఆయనతో కలవా, మా ఆయనతో మాట్లాడా అని లెటర్ రాసి ఇచ్చి మరీ సంవత్సరం ఆయనతోనే ఉండి ఆయనతోనే షికార్లు నా పిల్లలకు కాకుండా చేసింది. లెటర్లు రాస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు. న్యాయం లేదు సార్, ఎక్కడ పోయినా న్యాయం లేదు. బజారోళ్ళకే, బజార్ ఆడోళ్ళకే న్యాయం ఉంది, సంసారం చేసే ఆడోళ్ళకి న్యాయం లేదు సార్. నాకు ఇద్దరు బిడ్డలు, ఏంది సార్ ఇది?